హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపిస్తున్న మూలిక మరుగుమందు యొక్క మూలిక అండి. ఇది ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, అత్తకోడల సమస్య కానీ, ఇతర ఏ సమస్యలు ఉన్నా ఈ మూలిక పెట్టి మనం వాళ్ళని వశం చేసుకోవచ్చు అండి. ఇందులో రెండు రకాల మూలికలు ఉంటాయి. ఒకటి కడుపుకు పెట్టేది, రెండు ఒంటికి రాసేది. ఒంటికి రాసేదంటే ఎలా అంటే కాళ్ళకు కానీ, చెప్పులో కానీ, తలకు కానీ రాయొచ్చు. ఇంకోటి కడుపుకు పెట్టేది చికెన్ కర్రీలో కానీ, మటన్ కర్రీలో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ కలపవచ్చు. ఇది ఎవరికి కలపాలంటే మీకు ఇష్టమైన వారికి కలపాలి. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ కాల్ చేయండి, గురుగారితో మాట్లాడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.